అందరికీ నమస్కారం. భీష్ముడు చేసిన శ్రీకృష్ణ స్తుతి వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజబంధు ప్రభమైన చేలము పయిన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందము అతి సేవ్యం వై విజృంభింప మా విజయం చేరెడు వన్నెకాడు మదినావేశించు నిల్లప్పుడు. ముల్లోకాలను మోహింపజేసే నీలకాంతితో శరీరం ప్రకాశిస్తూ ఉంటే ఉదయ సూర్యుని కాంతిగల ఉత్తరీయం భుజం మీద ప్రకాశిస్తూ ఉన్నది. నల్లని ముంగురులతో కూడిన ముఖకమలం సేవింప తగి ప్రకాశిస్తూ ఉంది. అలాంటి ఆ కృష్ణుడు మా అర్జునుని చేరగా వస్తుంటే చూస్తూ ఉన్న అలాంటి ఆ రూపాన్ని నేను ఇక్కడ భావిస్తున్నాను అని భీష్ముడు అంటున్నాడు. హయరింఖాముఖ ధూళి ధూసర పరిణ్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నెమ్మోముతో జయమున్ పార్థునకిచ్చువేక అని నా శస్త్రాహతించాలనొచ్చియు పోరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతమున్. గుర్రాల గిట్టలు రేపిన ధూళితో రంగుమారిన ముంగురులతో వేగం వల్ల కలిగిన శ్రమచేత చెమటతో ప్రకాశించే ముఖంతో అర్జునునకు విజయం చేకూర్చే కుతూహలంతో నా బాణపు దెబ్బలకు నొచ్చుకుంటూ కూడా అర్జునుని చేత పోరించే మహానుభావుడైన శ్రీకృష్ణుని నా మదిలో సదా ధ్యానిస్తూ ఉన్నాను. నరుమాటల్ విని నవ్వుతో ఉభయసేనా మధ్యమ క్షోణిలో పరులీక్షింప రథంబు నిల్పి పరభూపాలావళించూపుచున్ పరభూపాయువులు లెల్ల చూపులన సుంపత్కేళి వంచించు ఈ పరమేశుండు వెలుంగుచుండెడును మనఃపద్మాసనాసీనుడై. అర్జునుని మాటలు విని నవ్వుకుంటూ రెండు సేనల మధ్యలో శత్రువులు చూసే విధంగా రథం నిలిపి శత్రురాజులను చూపిస్తూ వారి ఆయువులను చూపులు అనే ఆటలతో వంచించే ఈ పరమేశ్వరుడు నా హృదయ పద్మంలో నిలిచి ప్రకాశిస్తూ ఉన్నాడు. తనవారి చంపజాలక వెనుకకు పో నిచ్చగించు విజయుని శంకన్ ఘన యోగ విద్య బాపిన మునివంద్యుని పాదభక్తి మొనయున్నాకున్. తన వారిని చంపలే చంపడం ఇష్టం లేక వెనుకంజ వేస్తున్న అర్జునుని శంకను గీతోపదేశం అనే యోగ విద్యతో తొలగించినవాడు మునులకు కూడా నమస్కరింపదగిన కృష్ణుని యొక్క పాదభక్తి నాకు కలుగుగాక. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్లగప్పి కొనగ ఉరికిన ఓర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల చక్రంబు చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని జంపుదు నిన్నుగాతు విడువు మర్జునయనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. కురుక్షేత్రంలో నా బాణవర్షం తట్టుకోలేక కృష్ణుడు కృష్ణుడు రథం మీది నుండి కుప్పించి ఎగిరి కిందికి దూకాడు. అప్పుడు ఆయన కుండలాలు కాంతు కుండలాల కాంతులు ఆకాశమంతా వ్యాపించాయి. తన కడుపులోని జగముల భారంతో భూమి అంతా కంపించింది. వెంటనే కృష్ణుడు చక్రం చేతదాల్చి వేగంగా వస్తున్నాడు. పైనున్న పచ్చని ఉత్తరీయం ఆ సమయంలో జారిపోతుంది. నిన్ను నమ్ముకున్నాను, నా బలం నవ్వుల పాలు చేయకు అంటూ అర్జునుడు వెనుకకు లాగుతున్నాడు.
ఏనుగు మీదికి దూకే సింహంలాగా మెరుస్తున్నాడు. ఇప్పుడు నేను భీష్ముని చంపుతాను, నిన్ను రక్షిస్తాను, అర్జున నన్ను విడిచిపెట్టు అంటూ నా బాణవర్షంలో నుండి వచ్చే కృష్ణుడే నాకు దిక్కు. తనకున్ భృత్యుడు వీనిగాచుట మహాధర్మంబువంచు అర్జున సారథ్యము పూని పగ్గములు చే చోద్యంబుగా పట్టుచున్ మునికోలన్ వడిపుంచి ఘోటకములన్ మోతించి తాడించుచున్ జినులన్ మోహమునందజేయు పరమోత్సాహం ప్రశంసించెదన్.